Hello everyone, welcome back to our channel. ఇక్కడైతే ఈరోజు మీకు ఒక మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. అదే సొరకాయ పప్పు. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు మళ్ళీ మళ్ళీ ఇదే పప్పు చేసుకొని తింటారు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసి కందిపప్పు, పెసరపప్పు అండి. ఒక హాఫ్ కప్పు కందిపప్పు, ఒక నాలుగు స్పూన్ల పెసరపప్పు అయితే ఇక్కడ నానబెట్టుకున్నాను గంట సేపు. ఇక్కడైతే చూపిస్తున్నాను కదా వెజిటేబుల్స్, ఒక ఆనియన్ చిన్న సైజు, రెండు టమాటాలు, ఒక నాలుగు పచ్చిమిర్చి, కరివేపాకు. ఇక్కడ కారం గలవి అయితే రెండే వేసుకోండి పచ్చిమిర్చి. మేమైతే కొంచెం స్పైసీ తింటాం కాబట్టి ఒక నాలుగు అయితే వేసాను. ఇక్కడ కుక్కర్ గిన్నె పెట్టేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు అయితే ఇందులో వేసేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్, టమాటో ఇక్కడ వేసేసి ముందుగానే గంట సేపు నానబెట్టుకున్న పప్పులను ఇందులో వేసేసి తగినంత వాటర్ అయితే పెట్టేసి కరెక్ట్గా మూడు విజిల్స్ అంటే మూడు విజిల్సే పెట్టేసుకోవాలండి. అంతకు మించి పెట్టేసినట్టయితే సొరకాయ ముక్కలు అనేవి నగిలిపోతాయి. నలిగిపోతే టేస్ట్ అనేది బాగుండదు, ముక్కలు అయితే మనకు అసలు కనిపించవు. ఇక్కడ మూడు విజిల్స్ తర్వాత చూడండి మంచిగా ఉడికిపోయిందండి మెత్తగా పప్పు అయితే. ఎందుకంటే నానబెట్టాం కాబట్టి పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ గరిటెతోనే ఒక రెండు మూడు సార్లు ఇలా తిప్పితే సరిపోతుందండి. మరి పప్పు గుత్తితో పెట్టి రుద్దినట్టయితే నలిగిపోతుంది సొరకాయ అనేది. చూస్తున్నారు కదా, పప్పు అయితే మెత్తగా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ పోపు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నెయ్యి ఇష్టపడి తినేవారైతే పోపు నెయ్యితో పెట్టుకోవచ్చు, బట్ నేను ఆయిల్తోనే చూపిస్తున్నాను. ఇక్కడ చూసేసేయండి, ఒక మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకొని అందులోనే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, మనం వెల్లుల్లి కూడా యాడ్ చేస్తాను. ఇక్కడ వన్ బై వన్ కొద్దిగా వేగిన తర్వాత అందులోనే కరివేపాకు. నేను ఇక్కడైతే పప్పు ఉడకబెట్టుకుంటప్పుడే వేయాలండి, నేను మర్చిపోయాను. సో ఇక్కడైతే నేను పోపులోనే ఒక రెండు చిటికల పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. ఇంగువ తినే వాళ్ళైతే ఇంగువ వేసినట్టయితే కూడా పప్పు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ పప్పు పోపు పప్పులో అయితే వేసేసేయండి. చూస్తున్నారు కదా, మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇందులోనే ఉప్పు, ఒక మీడియం సైజు లెమన్ అయితే పిండుకోండి. ఇక్కడ దండిగా కొత్తిమీర వేసుకుని అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇక్కడ చింతపండు స్కిప్ చేసి నేను లెమన్ అనేది యాడ్ చేశాను. చింతపండు ఇష్టపడే వాళ్ళు ఉంటే మీరు లెమన్ ప్లేస్లో చింతపండు రసం అయినా పోసుకోవచ్చు, కానీ దేని టేస్ట్ దానికే కదండి. చూస్తున్నారు కదా, ఇంకా వేడి వేడి అన్నంలో తింటే అసలు అద్భుతం అండి. మరి మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి.